కౌశికి వాళ్ళ ఇంట్లో వ్రతం కోసం కావలసిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఉంటారు. మేఘన వాళ్ళు ఎక్కడా కనిపించట్లేదే అని కౌశికి నిషిని ప్రశ్నిస్తూ ఉంటుంది. మేఘన ఈ జగదాత్రి లాగా కాదు, పొద్దున్నే లేచి బయట ముగ్గులు పెడుతోంది, కావాలంటే రెండు వదిన చూపిస్తాను, మీరే చూద్దురు అని నిషి కౌశికిని బయటికి తీసుకువస్తుంది. అక్కడ మేఘన ముగ్గు వేస్తున్నట్లు తెగ నటించేస్తూ ఉంటుంది. ఆ ముగ్గులన్నీ కూడా చూసేసి, ఏంటి ఇవన్నీ మేఘననే వేసిందా, చాలా బాగా వేసిందే అని కౌశికి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అక్కడ వేరే ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఉంటారు. అవును మా మేఘనే వేసింది అని బామ్మ చెప్తుంటే, అవును వదిన చాలా బాగా వేశాను కదా అని మేఘన తెగ బిల్డప్ కొడుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి చాలా కోపంగా మేఘన వైపు చూస్తూ మేఘన చేతుల్ని గమనిస్తుంది. మేఘన దగ్గరికి వచ్చి మేఘన చెయ్యి అందరికీ చూపిస్తూ, చేతికి ముగ్గు పొడి లేదు, రంగు పొడి కూడా అంటుకోలేదు, నువ్వే ఈ ముగ్గుల్ని ఎలా వేస్తావు, నువ్వు కనుక వేసి ఉంటే నీ చేతికి ముగ్గు పొడి ఉండాలి కదా అని దాత్రి అంటుంది. అయ్యో నేనేంటి ఇలా దొరికిపోయానే అని మేఘన టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి కౌశికి దగ్గరికి వెళ్ళి, వదిన అర్థమవుతుందా, తను ఈ ముగ్గులు వేయలేదు, కావాలంటే ఒక పని చేయండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అని ఏదో ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. అదేంటే ఈ జగదాత్రి కౌశికి దగ్గరికి వెళ్ళి చెవులో ఏదో గుసగుసలాడుతోంది, ఏం చెప్తోంది ఏంటి అని బామ్మ కంగారు పడుతూ ఉంటే, అదే కదా బామ్మ నాకు కూడా అర్థం కావటం లేదు, ఏం చేస్తుందో ఏంటో నాకు అర్థం కావటం లేదు అని మేఘన కంగారు పడుతూ ఉంటే, ఈ జగదాత్రి ఏం చేస్తుంది అని నిషి వైజయంతి షాకింగ్గా చూస్తూ ఉంటారు.